మంచి వాళ్ళకి దేవుడు ఎప్పుడు మంచే చేస్తాడు. మీకు ఒక్క కష్టం వచ్చినప్పుడు దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకొని ఒక పది మందికి ఇన్స్పిరేషన్ అవ్వాలి. కానీ చిన్న చిన్న దానికి హర్ట్ అయ్యి పిచ్చి పిచ్చి పనులు చేసుకోకండి. ఆ కష్టాలన్నీ ఎదుర్కొని నిలబడితే తర్వాత మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది అని తన లైఫ్లోకి వచ్చిన కష్టాలన్నీ ఎదుర్కొని ఎలా మూవ్ అయ్యారో మన సబ్స్క్రైబర్ ఒకరు ఒక video కింద తన స్టోరీని కామెంట్ చేశారు. మా అమ్మకి కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. దాని వలన నాకు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నప్పుడే మా విలేజ్ లోనే ఒక అబ్బాయిని ఇచ్చి పెళ్లి చేశారు. ఆ అబ్బాయికి ఏంటంటే ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించున్నాడు. ఇప్పుడు ఆమెకి పెళ్లి కూడా అయిపోయింది. కానీ ఆమెనే గుర్తు చేసుకుంటూ ఉండేవాడు. నా హస్బెండ్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాడు, వర్క్ ఫ్రమ్ హోమ్. ఎప్పుడు తన ఫ్రెండ్స్ తోనే మాట్లాడుతూ ఉండేవాడు అమ్మాయిలతో. నాతో ప్రేమగానే ఉండేవాడు కాదు అసలు. ఎప్పుడు కూడా నాతో నేను పల్లెటూరు అమ్మాయిలాగా ఉంటాను అనేవాడు. నాకు చాలా ఏడుపు వచ్చేది, చాలా ఏడ్చేదాన్ని. వాళ్ళ అమ్మ ఏంటంటే చాలా స్ట్రిక్ట్. నేను ఏడ్చిన ప్రతిసారి ఇంకా ఎక్కువ బాధ పెట్టి నన్ను ఇంకా ఏడ్పించేది తన మాటలతో.